Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజు అయితే మార్నింగే పని అంతా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఈరోజు వెనస్డే, ఓకేనా? పని అయితే కంప్లీట్ అయిపోయింది. మార్నింగ్ నుంచి కొంచెం చినుకులు చినుకులు అయితే పడుతున్నాయి అనమాట. మేమైతే రేపు అయితే ఊరికి వెళ్తున్నాము. మా చిన్నమామ కొడుకు అయితే పెళ్ళి ఉందనమాట. ఈ శ్రావణ మాసంలో పెళ్ళి అనమాట. ఫ్యామిలీలో ఫస్ట్ అనమాట, వాళ్ళ ఇంట్లో ఫస్ట్ పెళ్ళి అనమాట. ఓకేనా? మేమైతే వెళ్తున్నాం. ఓకేనా? మా బిట్టు అయితే పడుకున్నాడు. బట్టలు అయితే అన్నీ సరేసుకోవాలి. నిన్న పిల్లలకైతే షూలు చెప్పులు అన్నీ అయితే తీసుకున్నాడు అనమాట మా లక్ష్మణ్. ఓకేనా? అన్నీ అక్కడ కూలర్ మీద అయితే పెట్టేసిన. పని అయితే ఏం లేదు. ఒక కర్రీ అయితే చేయాలి. కర్రీ చేసినాక బట్టలన్నీ అయితే సదిరి అయితే పెట్టుకోవాలి. బ్యాగులు అయితే బయట పిండేసిన అనమాట. బ్యాగులన్నీ ఆరినాక అయితే అందులో అయితే పెట్టేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? రేపు అయితే మేము ఊరికి వెళ్తున్నాం. ఓకేనా? రేపు వెళ్తే మళ్ళీ సండే వస్తామేమో. ఓకేనా ఫ్రెండ్స్? సో అంతే ఫ్రెండ్స్. మా చిన్న అయితే స్కూల్కి వెళ్ళిపోయిండు. 3 డేస్ అయితే మళ్ళీ స్కూల్ ఉండదు అనమాట. డుమ్మా అనమాట. మనమే హాలిడే తీసుకుంటాం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఇట్లాంటి ఫంక్షన్స్ ఉంటే అయితే వెళ్ళాలి కదా తప్పకుండా. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే రెడీ అయిపోయినా. చాయ్ అయితే తాగలేదనమాట. అక్కడ ఉంది చాయ్ గ్యాస్ మీద, తాగాలి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కంటిన్యూ చేస్తే చూసేయండి ప్లీజ్. మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మొత్తం పెళ్ళిదైతే వీడియో అనేది అయితే చిన్న చిన్న క్లిప్పులు అయితే తీస్తాను అనమాట. ఓకేనా? Bye bye. Video continue చేస్తే చూసేయండి. హాయ్ ఫ్రెండ్స్, మా బిట్టు అయితే ఈరోజు రెడీ కాలేదన్నమాట. కటింగ్ అయితే చేపియాలి. కోన్ కూడా పెట్టేస్తున్నా మా బిడ్డకు, పెట్టమంటుండు. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే శారీస్ అయితే రెడీ పెట్టేసుకున్నా. ఓకేనా? బిడ్డ ఏం చేస్తున్నా? అదేమనద్దు. ఇంకొక 20 మినిట్స్ అయితే మా చిన్ను అయితే వస్తాడనమాట. వర్షం అయితే పడుతుంది, టైంకి బాగా పడుతుంది ఇప్పుడు వర్షం. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కంటిన్యూ చేస్తే చూసేయండి. హలో ఫ్రెండ్స్, మా బిట్టుకైతే ఒక చేయికి అయితే కోన్ పెట్టేసిన. ఈ కోన్ తీసుకున్నాను అనమాట. కరాచీ రెడ్గా అయిపోతుంది. ఓకేనా?
ఓకే.
ఓకే. మా బిట్టు కటింగ్ చేయించినాకైతే స్నానం అయితే చేపియాలన్నమాట. మార్నింగ్ నుంచి అయితే చేపియలేదు. ఇప్పుడైతే 2:55 అవుతుంది. ఇంకో 5 మినిట్స్ మా చిన్న వస్తాడు. ఇంకా మంచిగా పెట్టు చెయ్యి, ఆరని, ఆరినాక వాష్ చేసుకుందాం. ఓకేనా?
ఓకే.
ఓకే. మళ్ళీ నెక్స్ట్ ఇది కంప్లీట్ అయినాక మళ్ళీ నెయిల్ పాలిష్ పెట్టాలంట ఫ్రెండ్స్. అమ్మాయిలాగా అన్నీ చేస్తాడు కదా బిడ్డ. ఇలా అయితే పెట్టిన. అట్లా అనొద్దు, అట్లనే ఉండని, ఆరుతుందా? ఆరినాక అయితే ఇక్కడ దీపక్ అని రాసిన అనమాట.
బట్
Deepak, Deepak,
టేపక.
Deepak.
టేక.
Hello friends, good evening. ఇప్పుడైతే కోన్ అయితే పెట్టేసుకున్నా చెయ్యికి.
ఇంటి ముందు అక్క అయితే పెట్టిందన్నమాట. పెడితే దానికి ఇట్లా డిజైన్ అయితే వేసుకున్నా నేను. ఓకేనా? సింపుల్గా అయితే ఇట్లా వేసుకున్నా. ఓకేనా ఫ్రెండ్స్? ఇటు ఇంకా లెఫ్ట్కి అయితే వేయలేదు, లెఫ్ట్కి అయితే వేసుకోవాలి. మా చిన్న ఏమో హోంవర్క్ రాస్తుండు, మా బిడ్డ ఏమో గంటతో ఆడుతుండు. వీళ్ళకైతే కటింగ్స్ అయితే వేపియాలి ఈరోజు. ఓకేనా? ఇది పెట్టుకున్నా అనేసి ఇప్పుడైతే చేపిస్తలేను అనమాట. ఇది ఆరిపోయినాక అయితే చేపిస్తా వాళ్ళకి కటింగ్. ఓకేనా? సింపుల్గా అయితే పెట్టుకున్నాను అనమాట. ఓకేనా? ఏయ్ లే. హలో ఫ్రెండ్స్, కోన్ అయితే ఇప్పుడే వాష్ చేసుకున్నాను అనమాట. రెడ్గా అయితే అయింది. రెడ్గా అయితే అయిందనమాట బాగానే. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఒక 3 డేస్ ఉంటే సరిపోతుంది అనమాట. నెక్స్ట్ ఉండకపోయినా ఏం కాదు. ఓకేనా? నెయిల్స్కి అయితే నెయిల్ పాలిష్ అయితే పెట్టుకుంటా. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే రైట్ హ్యాండ్ అయితే అయిపోయిందనమాట. ఓకేనా? హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే సేమియా పాయసం అయితే చేస్తున్నాను అనమాట. మా చిన్న వచ్చినాక అయితే అన్నం తిను అంటే ఊకే అన్నమే పెడుతున్నావు మమ్మీ, అన్నం వద్దు నాకు అనేసి అన్నాడు. అందుకోసమే ఇక హోంవర్క్ అయితే చేయలేదు. నిద్ర వస్తుంది నిద్ర వస్తుంది అంటే పండుకోరా అని చెప్పేసిన పడుకున్నాడు అనమాట. ఇంకా లేవలేదు. మా బిట్టు అయితే లేచిపోయింది అనమాట. ఇప్పుడైతే సేమియా పాయసం చేస్తున్నా. ఇక్కడ మా కిస్మిస్లు అయితే వేయించేసిన, పాలు అయితే రెడీగా పెట్టేసిన, చక్కెర కూడా బాక్స్లో ఉంది. ఒక రెండు అయితే యాలకులు అదైతే వేస్తాను అన్నమాట పొడి. ఓకేనా ఫ్రెండ్స్? కొంచెం ఇప్పటి వరకు అయితే వేసుకుంటున్నాం మా ముగ్గురికి అన్నమాట. ఓకేనా? మళ్ళీ ఇది పాలు పోసినాక ఎక్కువైపోతుంది, అందుకే నెయ్యిలో అయితే వేయించుతున్నా. ఓకేనా ఫ్రెండ్స్? ఇవన్నీ అయితే రెడీగా పెట్టేసుకున్నా. పాయసం కంప్లీట్ అయినాక వీడియో అనేది తీస్తా ఫ్రెండ్స్. ఓకేనా? హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే తింటున్నాం. బాగుంది పాయసం అయితే. మా చిన్నవాళ్ళు లేచిండు, మళ్ళీ కావాలని యాక్టింగ్ చేస్తున్నాను అనమాట పడుకున్నట్టు. మా బిట్టగాడేమో సైకిల్ తీసుకొచ్చిండు, సైకిల్ తొక్కుకుంటా తింటా అనేసి. ఏయ్ నడ్జర్, మంచిగా ఉందన్నమాట. ఆల్రెడీ 4 స్పూన్స్ తినేసి అరే వీడియో తీయాలి కదా అనేసి మళ్ళీ వీడియో ఆన్ చేసిన. ఓకేనా ఫ్రెండ్స్? బాసనలు అయితే ఇన్ని అన్నం ఉన్నాయన్నమాట. ఇప్పుడు తినేసి అయితే వాళ్ళకి తినిపించేసి నేనైతే పని కంప్లీట్ చేస్తా. ఓకేనా ఫ్రెండ్స్? బాగా వచ్చింది, తిన్న ఆల్రెడీ మంచిగా వచ్చిందనమాట. చిక్కగా ఉంది అన్నమాట పాయసం. ఓకేనా? ఇందులో కిస్మిస్ కూడా వేసిన. ఓకేనా ఫ్రెండ్?